నా తండ్రి ఆశీర్వాదం పొందిన వారలారా, లోకము పుట్టినది మొదలు మీ కొరకు సిద్ధపరచిన రాజ్యమును స్వతంత్రించగరా.
దేవునికి మాత్రమే రేపేం జరుగుద్ది, ఏం జరగబోతుంది అనేది తెలుసు, ఆయన చెప్తాడు ఆయన. కనుక ఇక్కడ భవిష్యత్, మొదటి మాట భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఒక మాట తెలుపబడింది. ఏంటి అని అంటే యాకోబులో నక్షత్రము ఉదయిస్తుంది. మొదటి మాట. ఎవరైనా ఒక దీపం వెలిగిస్తే ఆ చీకట్లో ఆ దీపం వంక వెలుగు విరజిల్లుతుంది. అవునా? మీరు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా? అన్నా మేము అందరం కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాం స్విచ్ చేసి ఈ దినాల్లో అని అంటారు కదా, అవునా కాదా? చీకట్లోకి రాగానే, ఒక రూమ్లోకి రాగానే స్విచ్ చేస్తే బల్బులు వెలుగుతాయి, చీకటి పోతుంది కదా. అలాగే యేసయ్య ఎవరి జీవితాల్లో అయితే వచ్చి వసిస్తారో వారు అలా వెలిగించబడతారు. భవిష్యత్ కాలంలో చీకట్లో ఉన్నటువంటి వారందరికీ ఇలాంటి గొప్ప వెలుగు ఒకటి ప్రకాశమానమవుతుంది అని దాని అర్థం. సాయంకాలం అయితే వీధి లైట్లు వేస్తాం, వీధిలో బాగా వెలుగు కావాలని కదా. చీకట్లో మనం ఏం చేయలేం కనుక. అలాగే నీ జీవిత కాలంలో నువ్వేదైనా చేయాలనుకుంటే, నీకు మంచి భవిష్యత్ కావాలనుకుంటే, దేవుని యొక్క వెలుగు చేత నువ్వు నింపబడినట్లయితే నువ్వేం చేయాలనుకున్నా కానీ వెలుగులోనే నువ్వు చేయగలుగుతావు. చీకట్లో ఏమైనా చేయగలుగుతావా? దొంగలు మాత్రమే చేస్తారు చీకట్లో. మనం దొంగలు కాదు కదా, దోచుకునే వారం కాదు కదా. మీరందరూ కూడా చాలా మంచివాళ్ళు. వెలుగు ఉన్నప్పుడు ఈ మంచి వాళ్ళందరూ కూడాను మంచి మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. అలాగే దేవుని యొక్క పిల్లలైనటువంటి వారందరూ కూడాను వెలుగు క్రియలు చేసేటటువంటి వారై ఉన్నారని ఈ భవిష్యత్ దర్శనాన్ని మనకు తెలియచేస్తా ఉంది. సో నీవు నేను మనం ఎప్పుడు కూడాను మంచి పనులు చేస్తూ ఉండాలి. ఆ మంచి పనులు చేయించేవాడు యేసయ్య. సో ఆయన్ని మనం విశ్వాసం ఉంచినట్లయితే ఆయన లాంటి క్రియలు మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది. తండ్రి దొంగోడు అనుకోండి, పిల్లాడు తిరుగు లేకుండా దొంగోడుగా తయారవుతాడు కదా, రైట్. కనుక మొదటి మాట ఏంటంటే, భవిష్యత్తులో ఒక రాజు పుట్టబోతున్నాడు ఈ భూమి మీద. ఆ రాజు ఒక వ్యక్తి యొద్ద పుడతాడు అని రాయబడింది. ఆ వ్యక్తి యాకోబు అని చెప్పబడింది. ఇప్పుడు యాకోబు గురించి అస్సలే మనము ధ్యానం చేయొద్దు. యాకోబు సామాన్యమైన నీలాగా నాలాగా ఒక వ్యక్తి, ఆయనలో ఒక నక్షత్రం ఉదయిస్తుంది అని మూడు వేల ఆరు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితం ప్రవచనం ఉంది. అది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఎక్కడ నెరవేరింది అంటే ఇజ్రాయెల్ దేశంలో నెరవేర్పు జరిగింది. అప్పుడు కూడాను ఎవరున్నారంటే రాజు అయినటువంటి ఒక హేరోదు పరిపాలన చేస్తా ఉండే. అతను పరిపాలన చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఈ ధరాతలానికి దిగి వచ్చాడు. హేరోదు రాజు, హేరోదు అంతిప, అగస్టస్ రాజు ఉన్నాడు, ఆర్కలస్ రాజు, నలుగురు రాజులు యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చేటప్పుడు ఉన్నారు. ఈ ప్రవచనం ప్రవచించబడిన సమయంలో రాజు ఎవరు అని అనుకుంటే బబులోను రాజు ఉన్నాడు.
అప్పుడు కూడా బైబిల్ అంతా కూడాను జరిగినటువంటి సత్యాలు ఇవి. గనుక సంఘమా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక భక్తుడు ఉండే, అతని పేరు యాకోబు. ఆ యాకోబులో నక్షత్రము ఉదయిస్తుంది అని దేవుడు మరి బిలాము ద్వారా ప్రవచింపజేశాడు. ప్రవచనం అంటే ముందు జరిగేది చెప్పడం. మొదటి మాట భవిష్యత్ మాట. నీ కొరకు నీ భవిష్యత్తు చెప్పేది ఎవరో తెలుసా? యేసయ్య. భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉండువాడు దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉండువాడు యేసయ్య, ಎಲ್ಲా కాలం ఉండువాడు యేసయ్య. నీ ఫ్యూచర్ ఆయనకి తెలుసు, నిన్నెన్ని దీవెనలు ఇవ్వాలో ఆయనకి తెలుసు, అన్ని ఇచ్చాడు. అయితే ఆయన వెలుగై ఉన్నట్లుగా ఆయన వెలుగుతోనూ నింపబడితే నీ జీవితంలో దేవుడు గొప్ప గొప్ప అద్భుత ఆశ్చర్య వెలుగు కార్యక్రమాలు చేయటానికి ఆస్కారాలు ఉన్నాయి. మొదటి మాట ఏంటంటే, భవిష్యత్తులో ఒక రాజు పుడతాడు, అతను వెలుగుగా ఈ లోకానికి ఉదయిస్తాడు అన్నటువంటి మాట. ఆ వెలుగైనటువంటి దేవుడు భూమి మీదకి వస్తే ఏం జరుగుతుంది అని మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారు వచనం చదువుదాం. జెబులోను దేశంలో, నప్తాలి దేశములో, యోర్దాను అవతల ఉన్నటువంటి యేసు ప్రభువును ఎరగనటువంటి ప్రజలు నివసిస్తా ఉన్నారు. ఎక్కడున్నారండి వాళ్ళు? ఈరోజు యేసయ్యను ఎరగక చాలా మంది ఆ ఆ చీకట్లోనే ఉండిపోతా ఉన్నారు. చీకటి అంటే ఏంటంటే సత్కార్యములు కావు, నీతి కార్యాలు కావు, ధర్మ కార్యాలు కావు, పరిశుద్ధమైన కార్యాలు కావు. అలా మూర్ఖత్వంలో ఉండిపోయినటువంటి ఆ ప్రజల దగ్గరికి ఒక వెలుగు వచ్చింది. మూడు వేల ఆరు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితం ప్రవచనం పలికారు కదా, రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము ఆ ప్రవచనం నెరవేర్పు జరిగింది. ఆ ప్రవచనం యొక్క సారం ఏంటంటే, గాఢాంధకారంలో వారందరూ కూడా ఉన్నారు. ఆ గాఢాంధకారంలో ఉన్నటువంటి ఆ ప్రజల మధ్యకు ఒక వెలుగు వచ్చింది. ఆ వెలుగు యేసయ్య. ఆ వెలుగును కలిగి ఉండాలంటే కలిగి ఉండాలంటే యేసయ్యను నువ్వు వెంబడించాలి. యేసయ్యను వెంబడిస్తే నీలో అన్ని మంచివే జరుగుతాయి. భవిష్యత్తు దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, మీరందరూ కూడా నువ్వు అంధకారంలో ఉన్నారు, ఇది మంచి కాదు. దైవిక సంబంధమైనటువంటి వాడిని కూడాను మంచివి, అది వెలుగు సంబంధమైనది. మంచి చేయాలి, మంచి అందరికి అందించాలంటే యేసయ్యను వెంబడించాలి. నీ జీవితంలో అన్ని కూడాను భవిష్యత్ కాలం అంతా కూడాను మంచియే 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 చరిత్రలో స్థిరమైపోద్ది. వెలుగై ఉన్నటువంటి ఈ దేవుణ్ణి ఎవరైతే వెంబడిస్తారో వారి జీవితాల్లోకి వెలుగై ఉన్నటువంటి ఆశీర్వాదాలంతా కూడాను వారు పొందుకునే భాగ్యము కలుగుతుంది. ఇంకా ఏం కలిగిందో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు కూడా మనం చదువుదాం ఒక్కమారు. ప్రభువారు ఇంకా తన రాజ్య సువార్త మనం ప్రకటన చేస్తూ, సువార్త వెలుగుమైనటువంటి వార్త, ఈ సువార్త ప్రకటన చేస్తా ఉంటే ప్రజల్లో ప్రతి వ్యాధి ఏమండి రోగాలన్నీ కూడా నయమైపోతున్నాయి. యేసు ప్రభు వారి యొక్క మాటలు వింటుంటే. వింటున్నారా సంఘమా? వింటున్నారా? ఎవరికైతే అనారోగ్యాలు ఉన్నాయో, ఎవరికైతే ఆ మరి బలహీనత ఉందో, ఎవరికైతే శక్తిహీనత ఉందో, ఎవరికైతే రకరకాలైనటువంటి వ్యాధి బాధల్లో వారు చీకటిలో మ్రగ్గుతున్నారో అలాంటి వారందరూ కూడాను యేసయ్య యొక్క మాటలు వింటుంటే వారందరికీ కూడా ఆరోగ్యం కలుగుతుంది. అమ్మ చదువు. ఇంకా ప్రతి వ్యాధి బాధలన్నీ కూడా నయమవుతున్నాయి. తర్వాత నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడించబడుచున్న వ్యాధిగ్రస్తులందరికీ, ఏమండి, దెయ్యం పట్టిన వారందరికీ కూడాను, భూత పేత పిశాచులు పట్టిన వారందరికీ సహితము, చంద్ర రకరకాలైన డాక్టర్లు బాగు చేయలేకపోయిన చంద్ర రోగంతో సహా, పక్షవాయువుతో సహా ఆయన యొద్దకు వారు తీసుకొని రాగా. ఆమేన్, హల్లెలూయా. సంఘమా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నీ దగ్గరికి యేసయ్య వచ్చాడు. ఆ ప్రభువు నా దేవుడు అని ఎవరైతే స్వీకరిస్తారో ఆయన వెలుగు నీ లోపలికి వస్తుంది. ఆ వెలుగును నువ్వు కలిగి ఉన్నట్లయితే, ఆయన సువార్తమానం ఈ విధంగా వింటున్నట్లయితే, ఆయన దేవుడుగా నమ్మి ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లయితే, నీ జీవితంలో రకరకాల వ్యాధి బాధలు, రకరకాల ప్రతికూల పరిస్థితులు ఇవన్నీ కూడాను ఆటోమేటిక్గా దేవుడు తీసేస్తాడు అన్నటువంటి వాగ్దానం దేవుడు చేశాడు. హల్లెలూయా. ప్రతి చీకటపరమైనటువంటి కార్యక్రమాలంతా కూడాను వెలుగు నీ లోపల నీ లోపలికి వస్తుంది కనుక ఆ చీకటంతా కూడా తరలిపోతా ఉంది. సుసంగమ, అంతేకాకుండా ఈ లోకంలో పీడిస్తున్నటువంటి సాతానుడు, ఈ సాతానుడు కూడాను మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు, మనల్ని పట్టి వేధిస్తా ఉన్నప్పుడు, యేసు ప్రభు వారి యొక్క వెలుగును నువ్వు హృదయంలోకి చేర్చుకున్నావు కనుక, యేసయ్యను నీ హృదయంలోకి దేవుడుగా నువ్వు స్వీకరించావు కనుక ఏం జరుగుద్ది అంటే అంటే భూత పేత పిశాచం అంతా కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. నిన్ను చూస్తే ఆ భూతంగాడికి, ఆ దెయ్యంగాడికి, ఆ పిశాచిగాడికి భయం వణుకు పుట్టుద్ది. కనుక సంఘమా, చీకట్లో ఇలా రకరకాలైన ప్రతికూల పరిస్థితుల్లో మగ్గిపోతున్నటువంటి వారందరి దగ్గరికి ఒక వెలుగు వచ్చింది. ఆ వెలుగు యేసయ్య. కనుక అక్కడున్నటువంటి రోగమంతా తొలగిపోయింది, మరి పాపమంతా తొలగిపోయింది, తర్వాత చీకటంతా తొలగిపోయింది, తర్వాత ఆ చీకటి క్రియలు ప్రవేశపెట్టేటటువంటి భూత పేత పిశాచం యొక్క ఆ క్రియలన్నీ కూడా నువ్వు పటాపంచలై. నమ్ముతున్నారా? మీరు నమ్మితే మీకు అలాగే జరుగును గాక. హల్లెలూయా. రెండో విషయం అక్కడే మనం జ్ఞాపకం చేసుకుందాము. యేసు ప్రభు వారి భూమి మీదకి దిగిపోయి దేవుడు చెప్పింది చెప్పినట్లుగా అక్షరాల జరిగింది. ఎందుకు జరిగించాడని అంటే ఈ లోకమంతా చీకటితో నిండిపోయి ఉన్నప్పుడు, రకరకాల ప్రతికూల పరిస్థితులతో నిండిపోయి ఉన్నప్పుడు వారందరికీ వెలుగుమయమైనటువంటి ఆశీర్వాదాలు నింపడానికే ఆయన వెలుగుగా ఈ భూమి మీద ఉదయించాడు. మీకు వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఏంటది? ఈరోజు వాగ్దానం, నీవు లోకానికి వెలుగు. మీ ప్రక్క వారికి చూసి చెప్పారా మీరు లోకానికి వెలుగు అని చెప్పారా? ఎస్, నీలో దేవుని యొక్క వెలుగు నింపబడింది అని దాని యొక్క అర్థం. నువ్వు అలా అలా విశ్వసించి చెప్పగలిగినట్లయితే మీ అందరిలో యేసుక్రీస్తు వారి యొక్క వెలుగు నింపబడును గాక. మనలో ఆవరించి ఉన్నటువంటి చీకటి శక్తులన్నీ కూడా పటాపంచలైపోవును గాక. నువ్వు నమ్మినట్లయితే అలాగే నీకు జరుగుతుంది. నీ జీవితంలో తన యొక్క వెలుగుతో నువ్వు వెలుగుతూ ఉంటావు. ఆయన వెంబడిస్తా ఉంటే నువ్వు వెలుగుతూ ఉంటావు. ప్రతి విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళక తప్పదు. జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్ వేస్తాం కదా, కొంతసేపటికి ఒళ్ళు చల్లబడతా ఉంది. అంతకంటే గొప్ప ఔషధం యేసు ప్రభు వారి యొక్క నామం, యేసు ప్రభు వారి యొక్క వెలుగు తత్వం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో మనం చదువుదాం. ఆయనే తన ప్రజల పాపము నుండి రక్షించును అని అక్కడ రాసి ఉంది. అంతేనమ్మా? ఆయన వారి పాపము నుండి రక్షించును అన్నటువంటి మాట అక్కడ రాయబడింది. పాపం అంటే ఏంటి అసలు? పాపం అంటే దొంగతనమా? ఇంకొకట ఇంకొకట. పాపం అంటే దేవుడు చెప్పింది వినకపోవడం, తిరస్కరించడం. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారని అంటే మన పాపాన్ని కడిగి వేయటానికి వచ్చాడు, మన పాపాన్ని భరించడానికి వచ్చాడు. పాపం అంటే ఏదని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే ఆయన చెప్పింది వినకుండగా ఉండడం, లేకుంటే గ్రహించకుండగా ఉండడం, లేకుంటే అన్వయించుకోకుండా ఉండడం. సో కనుక ఆజ్ఞ అతిక్రమమే ఇక్కడ పాపము అన్నది మనం అర్థం చేసుకోవాలి. ప్రాథమికంగా దేవుడు ఏదైతే చెప్తాడో అది నువ్వు చేస్తే అది నీకు మేలు జరుగుతుంది, నువ్వు వెలుగుతావు, వెలిగింపబడతావు. ఏదైతే నీకు చెప్తాడో అది నువ్వు అన్వయించుకున్నట్లయితే నీ జీవితంలో దేవుడు వెలుగు క్రియలు చేస్తాడు, నువ్వు వెలుతురుగా అందరికీ ఉంటావు, నీ ద్వారా మంచి కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకయ్యా ఈ పాపం ఉంటేమి పోతేమి అని అనుకుంటే అవివేకం అవుతుంది అది. ఎందుచేత అనేసి అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము అని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలను వినకపోతే నిత్య జీవం అనేది మనకు కలగదు, మోక్షం అనేది మనకు రాదు, పరిశుద్ధత అనేది మనకు రాదు, రక్షణ కలగదు. కనుక యేసు ప్రభు వారు చెప్పినట్లుగా మనం విని మన పాపములను, ప్రభువా ఇంతకాలం నా జీవితాల్లో తెలిసి తెలియకుండా చేసిన తప్పిదాలన్నీ కూడాను నువ్వు క్షమించు ప్రభువా అని ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. అలా క్షమించడానికే ఈ భూమి మీదకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన వచ్చాడు. అలా ఆయన క్షమిస్తే మన జీవితానికి వెలుగుమయం, ఆయన వెలుగుతో మనం నింపబడతాం, ఆయన రక్షణతో మనం నింపబడతాం, ఆయన యొక్క జీవంతో మనం నింపబడతాం. అప్పుడు ఏం జరుగుద్ది అని అంటే అన్ని ఆశీర్వాదాలకు కారణ కారకులుగా మనము వర్ధిల్లే కృప మనకు కలుగుతుంది. ఇంకా మొదటి మాట ఏంటంటే ఇక్కడ భవిష్యత్ ఏందో దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నువ్వు దేవుని మాట వింటే నీకు భవిష్యత్తు ఉంది అని చెప్పడం సింపుల్ గా. నువ్వు దేవుని యొక్క మాటలు వింటే నీకు ఉత్కృష్టమైన మేలైనటువంటి మంచి భవిష్యత్తు ఉంది. ఆరోగ్య విషయంలో, భూత పేత పిశాచ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే విషయంలో, పాప శాపాలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే విషయంలో, నువ్వు వెలుగుమయమైనటువంటి జీవితం జీవించే విషయంలో నువ్వు దీవించబడినటువంటి వారుగా ఉంటావని ఇక్కడ దేవుడు నీ భవిష్యత్తుని జ్ఞాపకం చేశాడు. భవిష్యత్ కావాలంటే యేసయ్యను నీ హృదయంలోకి దేవుడుగా చేర్చుకో. నీ సకల పాపములంతా కూడా నివృత్తి చేస్తాడు, నీ దోషములన్నీ కూడా నీ సంకటములు క్షమిస్తాడు, నీకు పట్టినటువంటి రకరకాల వ్యాధి బాధలను ఉపశమనం చేస్తాడు, తన జీవంతో నింపుతాడు, తన వెలుగుతో నింపుతాడు, పరలోక నిత్య జీవ భాగ్యాన్ని ఆయన ఇస్తాడు అన్నట్టు సత్యాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం అక్కరత ఉంది. మంచి భవిష్యత్తు కోరి మనం వచ్చున్నాం గనుక యేసయ్య నిన్ను లోకానికి వెలుగుగా చేశాడు. ఆ వెలుగైనటువంటి దేవుని నువ్వు అనుసరిస్తూ ఉన్నట్లయితే నీ లోపల ఉన్నటువంటి సమస్తమైనటువంటి బలహీనతలు, సమస్తమైనటువంటి అనారోగ్యము, సమస్తమైనటువంటి పాప పంకిలాలు, సమస్తమైనటువంటి పూర్వపు పాపములు శాపములు అన్నీ కూడా పోయి ప్రక్షాళింపబడి నువ్వు దేవుని యొక్క వెలుగుతో వెలిగింపబడి అనేకుల కొరకు దీవెనకరంగా నువ్వు ఉంటావు. అనేకుల కొరకు నువ్వు దీవెనకరంగా ఉండడానికి ఆయన ఇచ్చేటటువంటి రక్షణ అనేదే వెలుగు. ఆయన ఇచ్చేటటువంటి రక్షణయే వెలుగు. కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదివి మనం నిత్యము ఆశీర్వాదములకు కారకుడుగా ఉండునట్లు నీవు అతనిని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని నిత్యము సంతోషముతో ఉల్లాసింపచేసి ఉన్నావు. సంఘమా, నేను యాకోబులో ఒక నక్షత్రం ఉదయిస్తుంది అని చెప్పాను. నీవు లోకానికి వెలుగు అని కూడాను మీ గురించి నేను చెప్పాను. యాకోబులో ఒక నక్షత్రం ఉదయించింది, మీ లోపల ఆ వెలుగు ఉదయించిందా? ప్రశ్న వేసుకుందాం. ఈరోజు ఆ నక్షత్రము, ఆ వెలుగు నీ లోపల ఉదయించడానికి నా ద్వారా ఇంకొక మారు నిన్ను జ్ఞాపకం చేస్తాం. నీ హృదయంలో ఆ నక్షత్రము, ఆ వెలుగై ఉన్న దేవుడు ఉదయిస్తే గనుక మనం ఇందాక అనుకున్నాం కదా, ప్రతికూల పరిస్థితులన్నీ కూడాను అనుకూలమవుతాయని చెప్పాను నేను మీకు. సో దాంతోపాటు ఈ రక్షణ అనేటటువంటి వెలుగు, నిత్య జీవము, అదేంటంటే సమృద్ధి జీవము, అదేమంటే ఎల్లా కాలానికి ఆశీర్వాదము అని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. ఆ మాట ఏంటంటే ఇందాక మనం చదువుకున్నాం, నిత్యము ఆశీర్వాదములకు కారకుడుగా ఉండునట్లు ఎవరైతే దేవుని యొక్క వెలుగుతో నింపుకున్నారో, దేవుని యొక్క జీవంతో నింపుకున్నారో, ఈ వెలుగు జీవం అంటే ఏంది? మంచి క్రియలు, పరిశుద్ధ క్రియలు, నీతి క్రియలు, దేవుని యొక్క క్రియలు. నీవు చేసే క్రియలు కావవి, దేవుడు నీ ద్వారా చేయించేటటువంటి ఆయన అనుకున్నటువంటి క్రియలు. సో ఇలా దేవుని యొక్క వెలుగు సంబంధులుగా ఉన్నటువంటి వారు ఎలా ఉంటారని ఇక్కడ రెండో మాట తేల్చడం జరిగిందంటే, నిత్యము ఆశీర్వాదాలకు వారసులుగా, అంటే నిరంతరము ఆశీర్వాదాన్ని ఇచ్చేటటువంటి యేసయ్య నీ హృదయంలో జన్మించాలి. హల్లెలూయా. అందుకే యేసయ్య రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన భూమి మీద పుట్టాడు, అవతరించాడు, నీ కొరకే ఆయన వెలుగుగా వచ్చాడు. ఈ ప్రవచనం నెరవేర్పు మూడు వేల ఆరు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితము బిలాము ద్వారా దేవుడు ప్రవచింపజేశాడు. నేను మీకు చెప్పాను, మూడు వేల ఆరు వందల నలభై ఐదు సంవత్సరాల క్రితము మోయాబు దేశంలో బిలాము ప్రవక్త ద్వారా ఒక ప్రవచనం పలిగితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ ప్రవచనం జరిగింది. అంటే అది మూడు వేల ఆరు వందల నలభై ఐదు ప్లస్ ఇది రెండు వే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. ఎంతకాలం అయింది? ఎప్పుడో ఆయన చెప్పాడు, అది జరిగింది. ఈరోజు నీ భవిష్యత్ తిరిగినటువంటి దేవుడు నీ లోపలికి వస్తే ఇంకా ఎంత వెలుగుమయమైనటువంటి ఆశీర్వాదాలు మీకు ఉంటాయి కదా. ఈ సర్వస్వాన్ని సృజించిన దేవుడు ఈ మాటలు నీతో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, నేనే లోకానికి వెలుగు, మీరు కూడా లోకానికి వెలుగు. ఈరోజు అనుకున్నాం మనము, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం వాగ్దానం ఉంది కదా ఈరోజు మనకు. నువ్వు లోకానికి వెలుగు అంటే నేను దేవుని కుమారుడు, నేను దేవుని కుమార్తె అని మీరు అంగీకరించిన వారే దేవుని యొక్క వెలుగు సంబంధులు.
వారు ఎలాగుంటారని ఇక్కడ ఆ కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము, నిత్యము ఆశీర్వాదములకు కారకుడుగా ఉండినట్లుగా దేవుడు మిమ్ములను నియమించి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే ఆ వెలుగును హృదయంలో వెలిగించాలని ఇష్టపడ్డారో, ఎవరైతే హృదయంలో యేసయ్యన హృదయంలో పుట్టాలి అని అనుకున్నారో, ఎవరైతే హృదయంలో ఆ యేసు వెలుగుగా వెలిగించడానికి అనువుగా ఉన్నారో వారు నిరంతరము ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని మీకు దేవుని దీవెనలు ఇచ్చాడు దేవుడు. నీ ప్రక్క వారికి తిరిగి నువ్వు నిత్యము ఆశీర్వాదానికి వారసులుగా ఉండండి అని చెప్పండి. మీరు నిత్యము ఆశీర్వాదానికి వారసులుగా ఉందురు గాక. సేవకుని యొక్క నోటి మాట వృధా పోదు. బిలాము ద్వారా ప్రవచనం వృధా అయిందా? వేల సంవత్సరాల తర్వాత యేసయ్య భూమి మీదకి వచ్చాడు. ఆయన్ని నమ్మినటువంటి వారందరికీ రోగాలు పోయినాయి, నీతిమత్తులకు వెలుగా వచ్చారు, దేవుని యొక్క వెలుగుతో నింపబడ్డారు, భూత పేత పిశాచులన్నీ కూడా తిరిగి పోయాయి. ఇప్పుడు నిత్యము ఆశీర్వాదానికి కారకులుగా వారు ఉన్నారని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా అలా ఉండాలంటే యేసయ్య నీ నీ యొక్క హృదయంలో వెలిగిపోవాలి. యేసయ్యను నీ హృదయంలో వెలిగించుకోవాలి, దేవుడుగా ప్రతిష్ఠించుకోవాలి, నమ్ముకోవాలి, ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవించాలి. అలా జీవిస్తే నిత్యము నీవు ఆశీర్వాదానికి వారసులుగా మీరు ఉంటారు. ఆయన వెలుగు నీలో ప్ర ప్రసరిస్తా ఉందా? అప్పుడే నువ్వు నిత్యానికి ఆశీర్వాదానికి కారకులుగా మీరు ఉంటారు. అంతేకాకుండా నువ్వెప్పుడు కూడా నువ్వు సంతోషం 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 సంతోషంతో సంతోషిస్తూ ఉంటావు. నిరంతరము నిత్యము నీ జీవితకాలము సంతోషించేటటువంటి భాగ్యము యేసునామములో కలుగును గాక.
సంతోషించండి, సంతోషించండి, గళమెత్తి స్తుతించండి ప్రభు యేసు నామం.